ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ee vaaram ఉండే rasi phalithalu ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. 23 నుంచి 29వ తేదీ వరకు మరి వార ఫలితాలు ఏం చెప్తున్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారు ee vaaram ప్రారంభంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయితే వారం మధ్యలో పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ పనిపై దృష్టి పెట్టగలుగుతారు. మరికొన్ని రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే ప్రజలకు ఈ సమయం చాలా బిజీగా ఉంటుంది. బాధ్యతల భారం మీపై పెరుగుతుంది. ఈ కాలంలో వ్యాపారులు చర్చకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరంగా ee vaaram కొంత ఒత్తిడి ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణమైనవి ఉంటాయి. ఈ కాలంలో ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీరు పిల్లల విద్యకు సంబంధించిన ఏదైనా ఆందోళన నుండి బయటపడవచ్చు. ఈ కాలంలో మీరు వారి విద్య కోసం చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. మరి ఇలాంటి మరెన్నో విషయాల గురించి ముందుగా మేషరాశి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారి వారం ప్రారంభంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయితే వారం మధ్యలో పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ పనిపై దృష్టి పెట్టగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే ప్రజలకు సమయం చాలా బిజీగా ఉంటుంది. బాధ్యతల భారం మీపై పెరుగుతుంది. ఈ కాలంలో వ్యాపారులు చర్చకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరంగా ee vaaram కొంత ఒత్తిడి ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణమైనవిగా ఉంటున్నాయి. ఈ కాలంలో ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీరు పిల్లల విద్యకు సంబంధించిన ఏదైనా ఆందోళన నుండి బయటపడతారు. ఈ వారంలో మీరు వారి విద్య కోసం చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. ప్రతికూల పరిస్థితుల్లో మీ ప్రియురాలికి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ సమయంలో మీరు కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడతారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ee vaaram పని విషయంలో కష్టంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసే పని చెడిపోతుంది. మీరు నిరుద్యోగులైతే మీ పురోగతి ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు చాలా కంపెనీల్లో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకుంటుంటే ఈ కాలంలో మీరు మంచి కంపెనీ నుండి కాల్ కూడా పొందవచ్చు. అయితే మీ ఇంటర్వ్యూకు మీరు బాగా ప్రిపేర్ అవ్వాలి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారైతే ఈ కాలంలో ప్రతిదీ నిశ్శబ్దంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నడవాలి. అలాగే భవిష్యత్తులో మీరు ఇలాంటి వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. లేకపోతే మీరు భారీ నష్టాలను చూడవలసి ఉంటుంది. ఇక కలప వ్యాపారులు అయితే ఈ కాలంలో మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందవచ్చు. మీ వివాహ జీవితంలో ఒత్తిడి పెరుగుతుంది. ఇలాంటి విషయాల్లో మీరు శాంతితో పనిచేయడం చాలా మంచిది. ఇక మిథున రాశి. ఈ రాశి వారి ఈ వారం ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ ఆరోగ్యం బాగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ప్రతిరోజు తేలికపాటి వ్యాయామం చేస్తే మంచిది. మీ ఆహారంలో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. ee vaaram ఉపాధి ప్రజలకు చాలా బిజీగా ఉంటుంది. మీ పని తీరుపై మీ బాసు చాలా సంతృప్తి చెందుతారు. అతను మీకు కొన్ని కొత్త బాధ్యతలను కూడా అప్పగించవచ్చు. ఇది మాత్రమే కాదు, మీ పురోగతికి సంకేతాలు కూడా ఉన్నాయి. మీ సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలి. ఈ కాలంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ వ్యాపారంలో కొన్ని సానుకూల మార్పులు కూడా రావచ్చు. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మీరు ఇంటి సభ్యులతో విభేదిస్తుంటే ఈ కాలంలో మీరు అపార్థాలను తొలగించగలరు. మరోవైపు మీరు మీ జీవిత భాగస్వామికి ఎక్కువ సమయం ఇవ్వాలి. ఆర్థిక పరంగా ee vaaram మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ బడ్జెట్ను వారానికి ముందుగానే సిద్ధం చేసుకోవడం మంచిది. ఇక కర్కాటక రాశి.
ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో ప్రతికూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అనేక మానసిక సమస్యలతో ఇబ్బంది పడతారు. మొదట మీ పని గురించి మాట్లాడుకోండి. మీరు వ్యాపారం చేస్తే ఏదైనా ముఖ్యమైన పని ఏదైనా కాగితపు అడ్డంకి కారణంగా మధ్యలో చిక్కుకొని ఉంటే ఈ కాలంలో మీ చేతులు అంటే కాల్చుకునే పరిస్థితి కూడా రావచ్చు. అంటే నిరాశకు గురయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆర్థిక నష్టాన్ని కూడా భరించాల్సి ఉంటుంది. అలాగే ఉపాధి ప్రజలు ఎవరైతే ఉన్నారో చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ కాలంలో మీ ప్రతిభ చూపించడానికి మంచి అవకాశం కూడా రావచ్చు. మీరు ఒక పెద్ద ప్రాజెక్టులో పనిచేస్తుంటే మీ బాస్ కానీ మీ సీనియర్ ఎగ్జిక్యూటివ్లు కానీ మిమ్మల్ని బాగా ఆకట్టుకుంటారు. ఈ కాలంలో ఇంట్లో వివాదం వచ్చే అవకాశం ఉంది. మీ తండ్రితో మీ సంబంధం క్షీణిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఇంటి అలంకరణలో కొన్ని మార్పులు చేయడానికి డబ్బు కూడా ఖర్చు చేస్తారు. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా ముఖ్యమైనది. ఉద్యోగస్తులు ఈ వారం మీరు చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఇంటి నుండి పనిచేస్తూ ఉంటే అసలు నిర్లక్ష్యం అయితే చేయవద్దు. మీరు ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే మీరు ఈ కాలంలో గొప్ప ఆఫర్ కూడా పొందవచ్చు. కానీ మీరు మీ తుది నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. పాత పెట్టుబడులు, వ్యాపార సంబంధిత పెట్టుబడులు, ఆర్థిక విషయాలు మీకు ఆర్థిక విషయాలు చాలా లాభపడతాయి. ఈ వారంలో మీరు మీ వ్యాపారంలో మరోసారి వేగాన్ని కూడా చూస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో సంబంధాలను బాగా పెంచుకోవడం మంచిది. ముఖ్యంగా ఇంటి పెద్దలను గౌరవించండి. ఆర్థిక పరంగా ఈ వారం బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా అప్రమత్తంగా అయితే ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు రావచ్చు. ప్రత్యేకించి మీరు మీడియాతో సంబంధం కలిగి ఉంటే అప్పుడు మీరు పెద్ద పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న ప్రజల ప్రయత్నాలు కూడా విజయవంతమవుతాయి. మీరు వ్యాపారవేత్త అయితే వ్యాపారాన్ని పెంచడానికి రుణం తీసుకోవాల్సిన ఆలోచిస్తుంటే దీనికి మంచి సమయం ఇది. మీరు విజయాన్ని కూడా పొందవచ్చు. ఇక ఈ వారం ఈ రాశి చక్ర విద్యార్థులు చాలా శుభంగా ఉన్నారు. మీ విద్యలో వచ్చే ఏవైనా పెద్ద అడ్డంకులను అధిగమించవచ్చు. గురువుల మార్గదర్శకత్వం మీకు అందుబాటులో ఉంటుంది. మీరు మీ అధ్యయనాలపై బాగా దృష్టి పెట్టగలుగుతారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు మామూలుగా ఉంటాయి. ఇక తోబుట్టువులతో మంచి సంబంధాలు ఉంచడానికి ప్రయత్నించాలి. మీ వైవాహిక జీవితంలో ప్రతికూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం సమస్యలు అయితే ఎదురవుతాయి. ఇక తులారాశి. తులారాశి వారు ఈ వారం తెలియని వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు మోసపోవచ్చు. వ్యాపారులు ఈ వారంలో చాలా బిజీగా ఉంటారు. ఉద్యోగస్తులు ఈ వారం పెండింగ్ పనులను పూర్తి చేయడానికి చాలా కృషి చేస్తారు. ఇది కాకుండా మీరు సహోద్యోగులతో మంచి సంబంధాన్ని కొనసాగించడానికి కూడా ప్రయత్నించాలి. మీ అనవసరమైన ఒత్తిడిని నివారించుకోవడం మంచిది. మీరు ఒక వ్యాపారి అయితే ఈ కాలంలో ఏదైనా పెద్ద ఆర్థిక లావాదేవీలు చేస్తూ ఉంటే మీరు జాగ్రత్తగా కొనసాగించాలి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే స్థానికులకు ఈ వారం మంచిగా ఉంటుంది. మీ కుటుంబ జీవితం గురించి మాట్లాడుకుంటే ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం మంచిది.
ఇక ఆర్థిక పరంగా ee vaaram ఆందోళనగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ee vaaram కొన్ని సమస్యలు అయితే ఉన్నవి. ఇక వృశ్చిక రాశి వారికి వ్యాపారులకి ee vaaram లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు తొందరపడి ఏ పని చేయకపోతే చాలా మంచిది. ఈ సమయం ఉపాధి ప్రజలు ఎవరైతే ఉన్నారో చాలా బాగుంటుంది. ఈ కాలంలో మీరు మీ పనిపై పూర్తిగా దృష్టి పెట్టగలుగుతారు. ఈ సమయంలో పని భారం పెరుగుతుంది, కానీ మీరు మంచి మల్టీ టాస్కర్గా బయటపడతారు. మీ కృషి వల్ల ఉన్నతాధికారులు కూడా బాగా ప్రభావితం అవుతారు. ee vaaram మీ జీవిత భాగస్వామితో సంబంధాలు బాగా ఉంటాయి. ఈ రకమైన పరిస్థితుల్లో మీరు ఉత్సాహంగా ఉండకుండా స్పృహతో పనిచేయాలి. మీ పరస్పర విభేదాలను వీలైనంత త్వరగా పరిష్కరించడానికి మీరు ప్రయత్నిస్తారు. ee vaaram ఆర్థిక పరంగా చాలా ఖరీదైనది, అయితే ఎటువంటి సమస్య ఉండదు. వారం చివరిలో మీరు విలువైన దాన్ని కూడా పొందవచ్చు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి ee vaaram చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీరు ఇబ్బందులు పెరుగుతాయి. అలాగే మీరు బయట వ్యక్తులను మీ వ్యక్తిగత వ్యవహారాలకు దూరంగా ఉంచుకోవాలి. ఈ సమయంలో మీకు ఏదైనా పెట్టుబడి అవకాశం లభిస్తే మీరు తొందరపడకండి, లేకపోతే మీరు ఆర్థిక నష్టాలు కూడా చూడవచ్చు. ఇక స్టాక్ మార్కెట్, బంగారం, వెండి, కాస్మెటిక్ మొదలైన వాటిలో పనిచేసే ప్రజలకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ee vaaram ఉపాధి ప్రజలకు ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. ఈ కాలంలో మీరు కొన్ని ముఖ్యమైన పనిని పూర్తి చేసుకోవచ్చు. విదేశీ కంపెనీలో పనిచేసే స్థానికుల సమయం పెద్ద సవాళ్ళు కూడా ఎదుర్కోవచ్చు. అయితే త్వరలో మీరు ఈ ఇబ్బంది నుండి బయటపడగలుగుతారు. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు బాగుంటుంది. మీరు ఇప్పుడు ఈ కాలంలో పొదుపుపై ఎక్కువ శ్రద్ధ పెట్టగలుగుతారు. ఆరోగ్యపరంగా ee vaaram కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇక మకర రాశి. మకర రాశి వారికి ee vaaram పని విషయంలో బాగా ఉంటుంది. ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగాలన్నీ సులభంగా జరుగుతాయి. ఈ కాలంలో మీరు కొంత గౌరవం కూడా పొందుతారు. కార్యాలయంలో మీ స్థానం బలంగా ఉంటుంది. వ్యాపారులు ee vaaram ఆర్థిక సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఈ కాలంలో మీరు మీ వ్యాపారాన్ని మరింతగా పెంచుకోవడానికి గొప్ప అవకాశాన్ని కూడా పొందుతారు. మీరు భాగస్వామ్యంతో కొంత పని చేయాలని ఆలోచిస్తుంటే మీ ప్రణాళికను మరింత పెంచడానికి ఈ సమయం అనుకూలమైన సమయం. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. ఈ కాలంలో తల్లిదండ్రులతో మీ సంబంధం మరింత బలపడుతుంది. మీ వివాహ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే ఈ సమయంలో మీరు ఈ సమస్య నుండి బయటపడతారు. మీ జీవిత భాగస్వామితో మీకు మంచి పరస్పర చర్యలు ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ వారం నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆరోగ్యం కొంత బలహీన పడవచ్చు. ఇక కుంభరాశి. కుంభరాశి వారి ee vaaram చాలా జాగ్రత్తగా ఉండాలి. పని పట్ల కొంచెం అజాగ్రత్తగా ఉండకండి. ఉన్నతాధికారుల నుండి మీరు దేనితో ఏకీభవించకపోతే మీ వైపు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. కోపంతో మరి ఉత్సాహంతో అలాంటి పనులు చేయవద్దు. మీరు మీకోసం చాలా ఇబ్బంది కలిగించుకుంటారు. వ్యాపారులకు ee vaaram గతం వారం కంటే మెరుగైనదిగా ఉంటుంది. ఈ కాలంలో మీ నిలిచిపోయిన పనిని పూర్తి చేసుకుంటారు. మీ ఇంటి వాతావరణం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో ప్రేమ, ఐక్యత కనిపిస్తుంది. మీరు పిల్లలతో గొప్ప సమయం గడుపుతారు. మీరు వారి అభిమాన బహుమతులను కూడా కొనుగోలు చేయవచ్చు. ఆర్థిక పరంగా ee vaaram బాగా ఉంటుంది. మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ పెట్టగలుగుతారు. ఆరోగ్యపరంగా ee vaaram ఆందోళనగా ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి ee vaaram ఆర్థిక పరంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా మీరు రుణ లావాదేవీ చేయకపోతే అది చాలా మంచిది. మీరు విద్యార్థి అయితే మరింత కష్టపడి పనిచేయాలి. మీరు నిరంతరం సాధన చేస్తూ ఉంటారు. మీరు ఉన్నత విద్యను పొందడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తుంటే ఈ సమయంలో మీ మార్గంలో పెద్ద అడ్డంకి కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారులు ee vaaram కొన్ని పెద్ద రాజీలు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు త్వరలో సరైన ఫలితాలు కూడా వస్తాయి. మరోవైపు ee vaaram ఉపాధి ప్రజలు ఎవరైతే ఉన్నారో కొంచెం కఠినంగా ఉంటుంది.
ఇక ఈ వారంలో ఉన్నతాధికారుల కఠినమైన వైఖరి మిమ్మల్ని బాధపెడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి జీవితంలో మెరుగుదల చూస్తారు. అయితే మీ ప్రియమైన వ్యక్తిని ఒత్తిడి నుంచి దూరంగా ఉంచుకోవాలి. మీ ఆరోగ్యానికి సంబంధించిన వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా చేసుకుని ఈ రాశి ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.